రైతులు ఆధునిక పద్ధతులను అనుసరిస్తూ లాభదాయక సాగు చేయాలని జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ అన్నారు. గురువారం జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ పెద్దపల్లి మండలం బ్రాహ్మణపల్లి గ్రామంలోని రైతు వేదిక వద్ద కొండా లక్ష్మణ్ బాపూజీ ఉద్యానవన విశ్వవిద్యాలయం మల్లారెడ్డి యూనివర్సిటీ ఆధ్వర్యంలో నిర్వహించిన కృషి విజ్ఞాన కేంద్రం రైతు సదస్సు కార్యక్రమంలో పాల్గొన్నారు. బ్రాహ్మణపల్లి రైతు వేదిక వద్ద ఏర్పాటు చేసిన ఆధునిక సాగు పద్ధతుల స్టాల్స్ను కలెక్టర్ పరిశీలించారు. పంట మార్పిడి విధానం ప్రోత్సహిస్తూ రైతులు వివిధ రకాల పంటలు సాగు చేయాలని, మార్కెట్ ఉన్న పంటలు వాటి సాగు విధానాలపై రైతులకు అవగాహన కల్పించాలని కలెక్టర్ సూచించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ మాట్లాడుతూ బ్రాహ్మణపల్లి గ్రామంలో కూరగాయల సాగు బాగా జరుగుతుందని, జిల్లాలోని రైతులకు ఇక్కడి రైతులు ఆదర్శవంతంగా నిలుస్తున్నారని కలెక్టర్ తెలిపారు. ఆధునిక సాగు పద్ధతులను వినియోగించడం వల్ల మన పెట్టుబడి తగ్గి అధిక లాభాలు వచ్చే అవకాశం ఉందని, నూతన సాగు విధానాలపై వ్యవసాయ విస్తరణ అధికారులు రైతు వేదికలను వినియోగించుకుంటూ ఎప్పటికప్పుడు రైతులకు సమగ్ర అవగాహన కల్పించాలని కలెక్టర్ సూచించారు. మన జిల్లాలో ఉన్న 3 లక్షల ఎకరాల వ్యవసాయ భూములలో అధికంగా వరి పంట సాగు చేస్తున్నామని, ప్రస్తుతం ఇతర దేశాలు సైతం వరి పంట సాగు చేస్తున్నాయని, మార్కెట్లో వరి డిమాండ్ తగ్గుతుందని, దీని కారణంగా భవిష్యత్తులో వరి ధర లభించడం కష్టమవుతుందని రైతులు ప్రత్యామ్నాయ పంటలపై దృష్టి సారించాలని కలెక్టర్ సూచించారు. మన జిల్లాలో విజయవంతంగా ఇతర పంటలు సాగు చేసి మంచి లాభాలు ఆర్జించిన రైతుల అనుభవాలు ఇతర రైతులకు తెలిసే విధంగా వ్యవసాయ శాఖ చర్యలు తీసుకోవాలని కలెక్టర్ పేర్కొన్నారు. వరికి ప్రత్యామ్నాయంగా కూరగాయలు, పండ్లు, ఆయిల్ ఫామ్ మొదలగు వివిధ రకాల పంటలు సాగు చేసుకోవచ్చని కలెక్టర్ తెలిపారు. వ్యవసాయంలో అధికంగా ఎరువులు వినియోగించడం వల్ల భూసారం తగ్గుతుందని, సేంద్రియ ఎరువులను వినియోగించాలని, కెమికల్ ఎరువుల వినియోగం తగ్గించాలని, దీనిపై రైతులకు విస్తృత ప్రచారం కల్పించాలని సంబంధిత అధికారులకు కలెక్టర్ సూచించారు.
ధన్యవాదాలు, కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను. ఇప్పుడు డైరెక్టర్ గారు ఒక మాట చెప్పడం జరిగింది. కొంచెం ఈ వ్యవసాయ రంగంలో, చదువు రంగంలో కొంచెం లోతుగా చూడడం జరుగుతుంది. 3-4 సంవత్సరాల నుంచి తెలుసుకుందాం, ఏం చేద్దామని. ఇప్పుడు నాకు తెలిసిన అంశాలన్నీ మా రైతులే నాకు నేర్పించిన అంశాలు. సో ధన్యవాదాలు చెప్పుకోవాలి. అంటే మా ఫుడ్ నుంచి మమ్మల్ని కాపాడేదంతా మీరు. దానికి కూడా చెప్తున్నాం, మన జిల్లాను ముందు పెట్టే వాళ్ళంతా ఈ గ్రామంలో ఉన్న రైతులు ఇంకెంతో కూరగాయల పంటలు నిలబెడుతున్నారు. రెండే అంశాలు నా వైపు నుంచి చెప్పదలుచుకున్నానండి. మీ నుంచి చెప్పదలుచుకుంది మీరు ఒక 5 నిమిషాలు నాకు చెప్పగలిగితే ఇంకెంతో నేర్చుకుని వెళ్తారు ఇక్కడ నుంచి. మొట్టమొదటిగా మన గ్రామాల్లో రైతులు మధ్యలో ఒక చర్చ అనేది మనం మొదలు పెట్టుకుందాం. ఏంటా చర్చ? లాభాలు పెంచుకోవాలంటే ఎలా పెంచుకోవాలి? చాలా వరకు మన జిల్లాలో మనం 3 లక్షల ఎకరాల పైన మనకి ఇక్కడ ఉంటే దాదాపు 90% పైన మనం వరి పండిస్తున్నాం. మంచిది, వరి బాగా పండుతుంది, మన భూమి కూడా మంచిది, నీళ్లు కూడా అందుకొని ఉన్నాం, మన కొనుగోలు కూడా చక్కగా అవుతుంది కాబట్టి వరి వైపు చూస్తున్నారు. కానీ వరికి ఒక స్థాయి తర్వాత మనం కొనలేము అనేది మీకు కూడా తెలుసు. ఎందుకు? తినేవాళ్ళు తగ్గుతూ పోతున్నారు. ఒప్పుకుంటున్నారా లేదా? వరిని తినేవాళ్ళు తగ్గుతూ పోతున్నారు. వేరే రాష్ట్రాలు కూడా మానేస్తారు. మొన్నటి వరకు పంజాబ్ లాంటి రాష్ట్రాలు, కేరళ లాంటి రాష్ట్రాలు, తమిళనాడు లాంటి రాష్ట్రాలు మన వరిని తీసుకెళ్లి వాళ్ళు అక్కడ, మన ధాన్యాన్ని వాళ్ళు అక్కడ తినేవాళ్ళు. ఇప్పుడు ఆ రాష్ట్రాలు కూడా పండించడం మొదలుపెట్టారు. ఇటు పంజాబ్ రాష్ట్రంలో అయితే మనకన్నా ఎక్కువనే పండించడం మొదలుపెట్టారు పోయిన 4-5 సంవత్సరాల నుంచి. ఎప్పుడు పండించిన వాళ్ళు కూడా పండించడం మొదలు పెడుతున్నారు. సరే, వేరే దేశాలను చూస్తే ముందు మన చాలామందికి తెలిసే ఉంటుంది, మన ధాన్యం చాలా వరకు ఆఫ్రికా లాంటి కాంటినెంట్లో అక్కడ ఉన్న దేశాలు కూడా మనం ఎక్స్పోర్ట్ చేసేవాళ్ళం, వాళ్ళు అక్కడ తినేవాళ్ళు. ఇప్పుడు వాళ్ళు కూడా సొంతంగా వాళ్ళ వరిని పండించుకోవడం మొదలుపెట్టారు, సొంత వాళ్ళ లోకల్లో పండించుకునేవి తినడం మొదలు పెడుతున్నారు. మార్కెట్ తగ్గితే వరి కొనుగోలు కూడా ఎప్పుడో ఒకటి కొంచెం తగ్గించే పని వస్తుంది. ఎందుకంటే కొనేవాళ్ళు లేనప్పుడు ఇక్కడ మనం ప్రొక్యూర్మెంట్ చేసినా, ఊరూరులో కొనుగోలు చేసినా ఎక్కడ అమ్మాలి? సరే, అదంతా ఒక 5, 10, 15 సంవత్సరాలు ఉంటుంది. కానీ ఆ సమయం రాబోతుందని తెలుసుకున్నప్పుడు ఈరోజు మనం చేయాల్సింది ఏంటి?
మల్లేశం, భాస్కర్, ఎంగిల్ పర్వతాలు, కుడాలి.
ఈ కార్యక్రమంలో కృషి విజ్ఞాన కేంద్రం principal scientist head doctor A Srinivas, Mallareddy college agriculture dean doctor Rajareddy, ADA Srinath, HO Jyothi, sarpanch Mallesham, ఉప sarpanch Odila Raju, panchayat secretary Kiran, AO Ailaveni, FPO president Venkateswararao, Mallareddy, KVK సైంటిస్టులు వెంకన్న భాస్కర్, కిరణ్, వినోద్, రైతుల సంబంధిత అధికారులు తదితరులు పాల్గొన్నారు.